ఇప్పుడు మనం త్రినాథ స్వామి వ్రతం చేద్దాం అనుకుంటున్నాను. దానికి కావాల్సిన థింగ్స్ కొనుక్కోవడానికి వెళ్తున్నాం అనమాట. సో చూద్దాం. అంటే ఆల్రెడీ నేను ఒకసారి చూద్దాం ఏమన్నా దొరుకుతాయేమో. అంటే మర్రి ఆకులు తర్వాత అవి కావాలి కదా, ఆకులు రూట్స్ అవి కావాలి కదా, ట్రై చేద్దాం. అక్కడ పార్క్ దగ్గర చాలా చెట్లు ఉంటాయి అన్నమాట. So let's try. ఓ వర్షం ఫుల్గా పడేటట్టుందమ్మో, చాలా గట్టిగా చితక కొట్టేటట్టే ఉందో. తొందర తొందరగా వెళ్ళి మన థింగ్స్ కొని తెచ్చేసుకుందాం. అంటే నేను అనుకుంటున్నాను మర్రి చె మర్రి చాలా చెట్లు ఉన్నాయి కానీ పర్టికులర్గా అబ్జర్వ్ చేయలేదు. ఒకవేళ మర్రి ఆకులు ఊడలు ఇలాంటివి ఏమైనా దొరుకుతాయేమో చూద్దాం అసలు. ముఖ్యంగా రెండు కావాలి కదా, మర్రి ఊడలు మర్రి ఆకులు కావాలి. మట్టితో ప్రమిదలు చేయాలంట, అప్పటికప్పుడు చేసుకోమని చెప్పారు నాకు మా అత్తగారు. సో నేను ఇంట్లో మట్టి ఉంది, కొంచెం పాట్స్లో ఉంది, ట్రై చేస్తా ట్రై చేద్దాం అనుకుంటాను అనమాట. ఓల్డ్ ఉమెన్ అలా.